భీమ్గల్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో ఇందిరమ్మ ఇండ్ల కమిటీ సభ్యులతో మున్సిపల్ కమిషనర్ గోపు గంగాధర్ సమావేశం నిర్వహించారు. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన హౌసింగ్ ఏఈతో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం గురించి ప్రభుత్వ మార్గదర్శకాలు వివరించడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు నిర్మించేటప్పుడు తగు జాగ్రత్త తీసుకుని కొలతల ప్రకారం ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకునే లబ్ధిదారులకు వివరించాలని కమిటీ సభ్యులకు తెలిపారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన ప్రభుత్వం జారీ చేసిన అంశాలను కమిటీ సభ్యులకు వివరించారు. పట్టణంలోని వార్డు నెంబర్ ఒకటిలో అలాగే వివిధ వార్డులో ఇందిరమ్మ ఇండ్ల మంజూరైన లబ్ధిదారులకు ఈ రోజు ముగ్గు పోయడం జరిగిందని, భూమి పూజ చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Nikhil, housing engineer, municipal manager Narender, ward ఆఫీసర్లు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సో ఈ గైడ్లైన్స్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. సో మనకి స్లాబ్ ఏరియా వచ్చేసి అంటే ఈ four hundred to six hundred కాకుండా మనం ఒక ఫీట్ అన్న టూ ఫీట్స్ అన్న అటు ఇటు పెంచుకున్న six hundred above square feet వెళ్ళినా మనకేం ప్రాబ్లం అనేది రాదు. అండ్ ఇంకోటి, ఈ కన్స్ట్రక్షన్లో స్టేర్ కేస్ మనకి మెట్లు అనేది ఆప్షన్. ఒకవేళ బెనిఫిషియరీ నేను మెట్లు కట్టుకుంటాను అంటే నేను కట్టుకోగలుగుతాను అంటే ఓకే, లేదు అంటే అది అది మనకి ఆప్షనల్గా ఉంటుంది. ఆ మెట్లు కూడా ఈ సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్కి బయట వచ్చినా కానీ మనకి ఎగ్జామ్షన్ అనేది ఉంది. తర్వాత ఈ కన్స్ట్రక్షన్లో బాత్రూమ్ అనేది కంపల్సరీ. అది హౌస్లో కట్టుకున్నా లేదా మెట్ల కింద కట్టుకున్నా మనకి ఇష్యూ అనేది ఏమి ఉండదు. సో మళ్ళీ తర్వాత ముఖ్య పాయింట్ ఏంటంటే, ఇప్పుడు బెనిఫిషియరీ అనేది మనము ముగ్గు పోస్తున్నామంటే సైట్ మాత్రం క్లియర్గా ఉండాలి. ఎందుకంటే మనకి ఇప్పుడు ward officer geo coordinates enter చేసేటప్పుడు ఆ సైట్ అనేది క్లియర్గా ఉండాలి. తర్వాత బెనిఫిషియరీ కంపల్సరీ అక్కడ ప్రజెంట్ అయి ఉండాలి. తర్వాత మనకి వచ్చేసి ఆ బెనిఫిషియరీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఒరిజినల్ అక్కడ ఉండాలి. తర్వాత రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్ అవి కూడా వాళ్ళు రెడీగా ఉండాలి అక్కడ. సో మెయిన్ థింగ్ వచ్చేసి అయితే four hundred square feet above, six hundred square feet below, ఇది మాత్రం మనకి ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అయితేనే మనకి స్టెప్ బై స్టెప్ అనేది మనీ శాంక్షన్ అవుతుంది. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే స్లాబ్ అయిపోయిన తర్వాత స్లాబ్ కంప్లీట్గా అంటే ఫస్ట్ బేస్మెంట్ కంప్లీట్గా అయిపోయిన తర్వాత నేను మళ్ళీ వచ్చి ప్లింత్ ఏరియా అనేది చెక్ చేసుకుంటాను. ఇప్పుడు ఆల్రెడీ ముగ్గు పోస్తారు కదా, మనము ఈ ప్లింత్ ఏరియా అనేది pillar to pillar, wall to wall అనేది చూసుకోవాలి. అదే మనకి four hundred to six hundred square feet కంప్లీట్గా మనకి బేస్మెంట్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ వచ్చి క్యాప్చర్ చేసిన ఇమేజెస్ అన్ని చెక్ చేస్తా. అదే లొకేషనా కాదా, వార్డ్ ఆఫీసర్ ఎంటర్ చేసింది వేరే లొకేషన్ అనేది నేను చెక్ చేసుకుంటా. అది నా లాగిన్లోకి వస్తుంది ఫోన్లో. తర్వాత నేను అది మెజర్ చేసుకుంటా. Four hundred to six hundred ఉంది అంటే నేను ఓకే చేసుకుంటా. ఓకే చేసిన తర్వాత నా అప్రూవ్ అంటే ఏఈ లెవెల్ నుంచి డిఈ లెవెల్కి వెళ్తుంది. తర్వాత డిఈ సార్ చెక్ చేస్తాడు ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా లేదా, ఎగ్జాక్ట్ ఉందా లేదా అనేది. తర్వాత కలెక్టర్ సార్కి వెళ్ళిపోతుంది. సో ఈ బేస్మెంట్ అయిపోయిన తర్వాత బెనిఫిషియర్కి వన్ ల్యాక్ అనేది అమౌంట్ వస్తుంది. ఒక one week or two weeks అటు ఇటు అవుతుంది అమౌంట్ పడడానికి ఈ అప్రూవల్ అయిపోయిన తర్వాత. తర్వాత బేస్మెంట్ లెవెల్కి వన్ ల్యాక్, తర్వాత వాల్ కన్స్ట్రక్షన్ రూఫ్ లెవెల్కి అయిపోయిన తర్వాత one point two five lakhs, complete slab అయిపోయిన తర్వాత one point seven five lakhs. మళ్ళీ తర్వాత ఫినిషింగ్, ఫినిషింగ్ అంటే ప్లాస్టరింగ్, పెయింటింగ్, విండోస్ పెట్టడము, డోర్స్ ఎక్కేయడము అవన్నీ అయిపోయిన తర్వాత వన్ ల్యాక్ అనేది శాంక్షన్ అవుతుంది. కంప్లీట్గా ఫైవ్ ల్యాక్స్ అనేది వస్తుంది బెనిఫిషియరీ. డౌట్స్ ఉన్నాయా?